ఈరోజు నేను టమాటో మామిడికాయ పప్పు చేశానండి. పోపు కొంచెం వేయించేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న 2 గుప్పిళ్ళు కందిపప్పు, కొన్ని మామిడికాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేసుకున్నానండి. నేను కొంచెం మెంతికారం వేస్తానంటాను కదా, అది ఒక స్పూన్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది పప్పు. మొత్తం అంతా చక్కగా ఉడికిపోయింది. ఉప్పు మాత్రం కుక్కర్ కట్టేసిన తర్వాత వేసుకున్నాను. ఇంగు వాసనతో చాలా గుమగుమలాడిపోతుంది. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. ఇది వంకాయ ఫ్రై అండి. వంకాయలు కాయపళంగా 4 పషాలు చేసి ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చేసి ఇందులో పల్లీలు ఒక 4 స్పూన్ పల్లీలు, ఒక 5 ఎండుమిరపకాయ వేయించుకున్న పొడి వేసుకున్నానండి. కొద్ది కొత్తిమీర వేసుకున్నాను పైన, చాలా రుచిగా ఉంటుంది. టమాటో కొత్తిమీర చట్నీ చేశాను. ఇది మామూలే, అందరికీ తెలిసిందే కదా. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు, కొంచెం కొత్తిమీర, టమాటాలు మగ్గనిచ్చేసి చిన్న బెల్లం ముక్క, చింతపండు, ఉప్పు చల్లారాక మిక్సీ చేసేసుకున్నాను. ఇదండి నా వంట. మామిడికాయ పప్పు, వంకాయ పల్లీ ఫ్రై, టమాటో చట్నీ. ఉంటాను.